పోరాటాలు చేసి, త్యాగాలు చేసి, తెలంగాణ లక్ష్యాన్ని ముద్దాడి తెలంగాణను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక దశాబ్ద కాలంలో పునర్నిర్మాణం చేసి ఇవాళ ఇరవై ఐదు సంవత్సరాల పండుగ జరుపుకోబోతున్నది. ప్రతి గ్రామం నుంచి కూడా ఇవాళ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు రాబోతున్నారు. అదేవిధంగా ప్రతి మున్సిపల్ వార్డు నుంచి కూడా అనేక మంది బయలుదేరిండ్రు ఇప్పటికే. ఒకనాడు warangal లో గర్జన పేరు మీద బ్రహ్మాండమైన సభ పెట్టి ఏ విధంగానైతే ప్రపంచ దృష్టిని ఆకర్షించిందో తెలంగాణ ఉద్యమం, మరలా ఇరవై ఐదు సంవత్సరాల పండుగ సందర్భంగా ఒకసారి పద్నాలుగు సంవత్సరాల ఉద్యమాన్ని నెమరేసుకుంటూ పది సంవత్సరాల తెలంగాణ పునర్నిర్మాణాన్ని కూడా నెమరు వేసుకుంటూ ఈ పదిహేడు నెలల కాలంలో తెలంగాణ తెరలవుతుంటే దానికి ఏ విధమైన సూచనలు చేస్తారో తెలంగాణ సాధకులు కేసీఆర్ గారి మాట వినడానికి, చూడటానికి లక్షలాదిగా కదులుతున్నారు. కాబట్టి ముఖ్యంగా ఇక్కడ బ్రహ్మాండమైన ఏర్పాట్లు warangal ఉమ్మడి జిల్లా కమిటీ చేసింది. మొత్తం పార్కింగ్ కానీ మిగతా సదుపాయాలు కూడా చేసిండ్రు. కాబట్టి ఇక్కడ ఉండే వాలంటీర్స్ కానీ మిగతా ఇక్కడికి వచ్చిన మన మాజీ మంత్రివర్యులు రెండు వేల ఒకటి నుంచి కూడా ఈనాటి వరకు ఇరవై ఐదు సంవత్సరాలుగా కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ని, ఆనాడు టీఆర్ఎస్ని అంటిపెట్టుకొని మొత్తం యువతలో మిగతా మొత్తం తెలంగాణ ప్రజానీకానికి కేసీఆర్ గారికి రామభక్త హనుమాన్ లాగా ఉన్న హరీష్ రావు గారు ఇవాళ మన ముందు మాట్లాడడానికి వచ్చేసిండ్రు.